మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కల్లూరి సుబ్బు, తెలుగు యువత ఉపాధ్యక్షులు, Darsi నియోజకవర్గం.
Darsi అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తొలిసారిగా ఓ మహిళకు అవకాశం కల్పించిన ఘనత నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కొనియాడారు. నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో ఈరోజు నిర్వహించిన ప్రజాగళం సభలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడారు.
ప్రజలు కానీ కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు అన్నా కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాను.
ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుచుకొని ఉరుకుతది. జై జై చంద్రన్న జై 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 నిన్నాలే ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై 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 నిన్న.
వికాసం కోసం, స్వర్ణాంధ్ర సాకారం కోసం, వికాసం కోసం, స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆత్మగౌరవం.
నాకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి నా ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన మా ముఖ్య నేతలకి, నా Darsi ప్రజలకు పేరు పేరున నమస్కారాలు. ఇవాళ సమర్థుడు, సాధకుడు, స్వాప్నికుడు మన చంద్రబాబు నాయుడు గారు Darsi నియోజకవర్గానికి రావటం శుభదినం. వైద్య వృత్తి పేషెంట్ల పరంగా నాకు కొంత కుటుంబం ఇస్తే, చంద్రబాబు నాయుడు గారు మొదట మహిళా అభ్యర్థిగా అవకాశం కల్పించి Darsi నియోజకవర్గం ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు. చంద్రన్న పాలన ఎక్కడుంటే అక్కడికి పరిశ్రమలు పరిగెత్తుకుంటూ వస్తాయి. చంద్రబాబు గారి పేరు చెప్తే ఏం గుర్తుకు వస్తుంది? ఓ హైటెక్ సిటీ గుర్తుకు వస్తుంది. హైదరాబాద్ ప్రగతిని పరుగులు పెట్టించడం గుర్తొస్తుంది. ప్రజల వద్దకు పాలన గుర్తుకొస్తుంది. లక్షల మందికి ఇచ్చిన ఉద్యోగ అవకాశాలు గతం గుర్తుకు వస్తుంది. బీసీలకు అండగా ఉన్న ఆదరణ పథకం, డ్వాక్రా సంఘాలను ఏపీలో నంబర్ వన్ గా ఉంచిన చరిత్ర గుర్తొస్తుంది. ఒక దళితుడికి లోక్సభ స్పీకర్ గా అబ్దుల్ కలాం రాష్ట్రపతి చేసిన చరిత్ర గుర్తొస్తుంది. బాస్ అంటే చంద్రబాబు నాయుడు గారు. మా Darsi ప్రాంత అభివృద్ధికి మన ప్రభుత్వం ఏర్పడ్డాక మీ సహకారం ఎల్లవేళలా ఉంటుందని ఆశిస్తూ, మా సాగునీరు లేక పొలాలు ఎండిపోతున్నాయి సార్, ఉపాధి అవకాశాలు లేక వలసలు పోతున్నారు సార్.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ V C Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.